హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయింది సండే అయిపోయింది. మాది ఈవెన్ వన్ వీక్ నుంచి వెయిట్ చేసిన సండే ఒక రోజులోనే అయిపోయింది. ఇంకా ఈ మళ్ళీ మండే నుంచి ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ స్కూల్లో కంటిన్యూగా వెళ్ళాల్సిందే.
సాంబార్ తిన్నాను.
ఇప్పుడు ఇంకా అసలు ఆబ్సెంట్ అవ్వడానికి లేదు, ఎందుకంటే ఇప్పుడు రివిజన్ చేస్తారంట నెక్స్ట్ ఎగ్జామ్స్కి. ఏడుస్తుండు దీవెన్ బాబు. ఎందుకు ఏడుస్తుండు? టిఫిన్ వద్దంట, టిఫిన్ చేయకుండా వెళ్తాడంట. ఎందుకు దీవెన్ టిఫిన్ వద్దంటున్నావు? డైలీ అదే అంటుండు ఈ మధ్య కదా.
తినలేస్తున్నా, తినబుద్ధి కావట్లే ఆబ్వియస్లీ.
ఇంతకుముందు ఎయిట్ థర్టీకి ఎయిట్ ఫార్టీకి స్కూల్ ఉండేది, అప్పుడు ఎయిట్ ఫిఫ్టీన్కో అట్లా తినేసేది. ఇప్పుడేమో సెవెన్ థర్టీకే తినాల్సి వస్తుంది, అందుకే తినబుద్ధి కావట్లేదు. వద్దు వద్దు అంటున్నాడు, కానీ వాళ్ళమ్మ బలవంతంగా కుక్కుతుంది. సాంబార్ ఇడ్లీ పెడితే వద్దన్నాడు, చట్నీతో అయితే తింటుండు. ఇదనమాట.
ఎంతసేపు
ఓకే అండి, టిఫిన్ అయితే అయిపోయింది చేయడము. ఇప్పుడు ఇంకా షూ వేసుకుంటున్నారు. ఇంతకుముందు దీవెన్ బాబుకి షూ నేనే వేసేవాడిని, కానీ ఇప్పుడు పెద్దోడు అయిపోయింది కదా, ఆయనే వేసుకుంటున్నాడు. మగాడువరా నువ్వు, మగాడి రా బుజ్జి. డైలాగ్ ఉంది తెలుసా దీవెన్ నీకు అది? అతడు సినిమాలో ఆడి మగాడిరా బుజ్జి. ఈరోజు నాకు తెలిసి టైంకి వెళ్ళొచ్చు. మొన్న ఒక టూ డేస్ మాత్రం చాలా టైం ఎక్కువ అయింది. టైం తర్వాత చాలా టైం తర్వాత వెళ్ళేది అనమాట, చాలా లేట్గా వెళ్ళేది. ఈరోజు వాళ్ళ అక్క ఇంకా అసలుకి వాడిని మెసలు లేదు, లేపి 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 త్వరగాలే త్వరగాలే త్వరగాలే.
అసలు నేను లేస్తానే కదా.
ఫస్ట్ మా దీవెన తేవడం కొంచెం కష్టం అనుకోండి, తర్వాత మాత్రం లేచిన తర్వాత మాత్రం వాడిని వదిలిపెట్టదు ఇక.
ఇంకా వీడు లేవడం గంట గంట సేపు కూర్చుంటాడు. అందుకే ఫాస్ట్గా లేస్తాను.
షూ అయితే బాగా దీవెన బాబు బాగా ఫాస్ట్ వేసుకుంటాడు, షూ మాత్రం టక్కున వేసుకుంటాడు.
మరి ఎట్లా పడితే అట్లా. నాకు నెక్స్ట్ ఇయర్ అలా ఇలాంటివి ఓన్లీ వన్ కావాలి.
మీ అది ఉండదు అనుకుంటా.
ఉంటుంది, మా ఫ్రెండ్ కూడా కొనుక్కుంది.
నువ్వు సెవెన్ ఫిఫ్టీ వన్కి వెళ్తున్నావు.
సెవెన్ ఫిఫ్టీకా అయితే పర్లేదులే, కొంచెం తొందరగా ఇయ్యాల, టైంకి వెళ్తున్నారు. ఓకే అండి, thank you thank you so much, bye.
Snacks ఏం పెట్టలే ఈరోజు.
నేను ఇది మాత్రం మర్చిపోను.
తీసుకో, కింద ఏదైనా తీసుకో.